సాధారణంగా మహిళలకు ఎన్నో సమస్యలు ఉంటాయి. ప్రెగ్నెన్సీ కావచ్చు, periods కావచ్చు, లేక తన పిల్లల గురించి కావచ్చు. ఇటువంటి ఎన్నో సమస్యలకు చక్కని ట్రీట్మెంట్ ఇస్తున్నారు మన మహాలక్ష్మి నర్సింగ్ హోమ్. మంచి హస్తవాసి గల ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ శ్రీమతి శకుంతల గారు ఇప్పుడు మనతో ఉన్నారు. సో మీరు మమ్మల్ని అడిగిన ప్రశ్నలకు సమాధానాలు డాక్టర్ గారిచే తెలుసుకుందాం.
ప్రీమెచ్యూర్ బేబీ అనేది, అంటే ప్రీమెచ్యూరిటీ అనేది మన దేశంలో చాలా కామన్ అండి. 37 weeks to 40 weeks term baby అంటారు. బిఫోర్ 37 వీక్స్ వస్తే ప్రీమెచ్యూరిటీ అనమాట. ఆ ప్రీమెచ్యూరిటీకి రీజన్స్ ఏంటంటే కామన్గా ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉంటాయి మన దేశంలో అయితే. అసలు అంటే వెజైనల్ ఇన్ఫెక్షన్స్, తెల్లబట్టాని ఇందాక అనుకున్నాం కదా, అట్లా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఆ ఇన్ఫెక్షన్లో బ్యాక్టీరియా వెళ్ళి బేబీకి ఎఫెక్ట్ అయ్యి తొందరగా పెయిన్స్ వచ్చేస్తాయి. వాటర్ పోవడం, ఎర్లీగా వాటర్ లీక్ అయిపోయి బేబీకి లోపల అమ్నియోటిక్ ఫ్లూయిడ్లో ఇన్ఫెక్షన్ రావడం. తర్వాత మళ్ళీ యూరిన్ ఇన్ఫెక్షన్స్, చాలామంది నీళ్ళు సరిగా తాగరు. కామన్గా water minimum 2 to 3 litres water తాగాలి పర్ డే. వాటర్ సరిగా తాగక యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చి ఆ యూరిన్ ఇన్ఫెక్షన్ లోపల అసెండ్ అయ్యి బేబీకి యూట్రస్ వెజైనా ఇన్ఫెక్షన్ ఇవన్నీ వచ్చి కామన్గా నెలలు నిండకుండా కాన్పులు అవుతుంటాయి. అది కామనెస్ట్ రీజన్ మన దేశంలో ఇన్ఫెక్షన్స్. ప్రెగ్నెన్సీ గురించి మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదైనా మీకు డౌట్స్ ఉన్నా క్లారిఫికేషన్ కోసం ఎనీ టైం మా హాస్పిటల్కి రావచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.